రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రోగ్రాం కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్న రాజానగరం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ తనయుడు పెందుర్తి అభిరామ్ని రాజానగరం నియోజకవర్గం దివాన్ చెరువు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ జిల్లా S C cell secretary, Human Rights of Protection Council of India Andhra Telangana మహిళా చైర్మన్, ఆల్ ఇండియా షెడ్యూల్డ్ కులాల రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఖండవల్లి లక్ష్మి అభినందించి ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. దివాన్ చెరువు తన స్వగృహమునందు ఏర్పాటు చేసిన విలేకరులు సమావేశంలో ఆమె మాట్లాడుతూ, నా రాజకీయ గురువు మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ తనయుడు పెందుర్తి అభిరామ్ వయసుకు చిన్నవాడైనా పెద్ద మనసుతో చదువుకుంటున్న పేద పిల్లలకు తన వంతు సహాయంగా పెందుర్తి సేవా సంఘం తరఫున ఫీజులు కట్టుకోలేని పేద పిల్లలకు ఫీజులు కట్టడం, పుస్తకాలు పంపిణీ చేయడం వంటి కార్యకలాపాలకు అభిరామ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని అన్నారు.
నమస్కారం అండి. రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం దివాన్చెరువు గ్రామం నుండి టీడీపీ జిల్లా ఎస్ఎస్ఎల్ సెక్రటరీగా, Human Rights Protection Council of India Andhra Telangana మహిళా చైర్మన్గా, ఆల్ ఇండియా షెడ్యూల్ కులాల రాష్ట్ర మహిళా ప్రెసిడెంట్గా మీడియా మిత్రుల ద్వారా ముందుకు రావడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధి చాలా సంతోషంగా ఉంది. తల్లికి వందనం పథకం విడుదల చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే గ్యాస్కి సిలిండర్ ఇస్తానని చెప్పి మాట నెరవేర్చి అమౌంట్ను మహిళల ఖాతాలో జమ చేయడం శుభ సంతోషంగా భావిస్తున్నాం. అలాగే ఆగస్టు నెల నుంచి కూడా ఉచిత బస్సు ప్రయాణం కూడా త్వరలోనే ఆ సౌకర్యాన్ని కలిగించడానికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నారు. అందుకు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మా మీడియా మిత్రులతోటి పంచుకోబోయేది ఏంటంటే, మా రాజానగరం నియోజకవర్గంలో రా మాజీ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు ఈరోజు మినిస్టర్ హోదాలో చంద్రబాబు నాయుడు గారి వెనకాల ఆయన ప్రయాణం చేస్తూ ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారండి. వారి కుమారులు పెందుర్తి అభిరామ్ బాబు గారు, వారికి ప్రత్యేకంగా నా కుటుంబం తరపున నా నిండు బ్లెస్సింగ్స్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే చదువుకుంటున్న పిల్లలకు తన వంతు సహాయం చేసుకుంటూ పెందుర్తి సేవా సమితి ద్వారా తన వంతు సహాయం చేసుకుంటూ ఫీజులు కట్టలేని పిల్లలకు ఇరవై వేలు మొదలు పదివేలు మొదలు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు అరవై వేలు వరకు ఫీజు కట్టిన ఘనత మా అభిరామ్ బాబు గారిదని తెలియజేస్తున్నాను. ఈరోజు నేను అభిరామ్ బాబు గారి కోసం ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఒక యువ నాయకుడిగా ఆయన చేస్తున్న ప్రయాణం చాలా హృదయపూర్వకంగా ఆయన్ని బ్లెస్సింగ్ చేయడానికి చాలా ఆనందంగా ఉంది. లోకేష్ బాబు గారి వెనకాల ఎలాంటి యూత్ వారు కూడా ఉండడం కూడా చాలా గొప్పగా ఫీల్ అవుతూ, మా నా బర్త్డే సందర్భంగా రాలేని సమయంలో మొన్న లేటెస్ట్గా మా ఇంటికి రావడం జరిగిందండి అభిరామ్ గారు. అయితే మా అబ్బాయి సంతోష్ సెకండ్ ఇయర్ పాస్ అవడం జరిగింది. పాస్ అవుతే సంతోష్ బాగా చదువుకో, మీ అమ్మగారు రాజకీయంలో మంచి పేరు సంపాదించింది, మా నాన్నగారు వెనకాల కూడా మంచి పేరు సంపాదించి ఒక కార్యకర్తగా నిలబడింది, నేను నీకు ఏం చెయ్యాలి అని నా కొడుకుని దగ్గరికి లాగి ఒక కుటుంబ సభ్యులకు అడిగినప్పుడు, అన్న నాకు ఒక ల్యాప్టాప్ కావాలి, ఖర్చుతో కూడిన పని అది, అమ్మ భారమంతా అమ్మ మీద పడుతుందని చెప్పినప్పుడు వెంటనే స్పందించి ఆయన డెబ్బై ఐదు వేల రూపాయల ల్యాప్టాప్ రాత్రి నా కుమారుడికి ఇంటికి పిలిచి బహుకరించడం జరిగింది. మరీ ముఖ్యంగా పెందుర్తి వారి కుటుంబానికి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వారి కుటుంబాన్ని నమ్ముకొని మేము ప్రయాణం చేస్తున్నాం. మరీ ముఖ్యంగా గౌరవనీయులు పెందుర్తి వెంకటేష్ గారి వెనకాల నేను రాజకీయం నేర్చుకున్నాను. ఈరోజు ఆయన బాటలో ప్రయాణం చేస్తూ ఒక ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళడం కూడా జరిగింది. వారి కుమారులు చేస్తున్న సేవను బట్టి ప్రత్యేకంగా ఆయన అభినందిస్తూ రాత్రి మా అబ్బాయి గారికి ల్యాప్టాప్ బహుకరించినటువంటి మా అభిరామ్ బాబుకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంలో చాలా కష్టాల్లో ఉన్నామండి. ఎవరూ కూడా ఆదుకునే నాదుడు లేడు. ఒకవేళ వెళ్ళి చెప్పినా పట్టించుకోవడం కూడా లేదండి. నేను ఎవరిని అన్యతగా భావించను, కానీ ప్రజలు ఒక పార్టీని నమ్ముకున్నప్పుడు వారికి కష్టం వచ్చినప్పుడు ఆదుకున్నవాడే నాయకుడు. మేము ఒక పార్టీని నమ్ముకున్నాం. మేము ఆర్థికంగా ఒక పూర్ పీపులే, మేమేం రిచ్ పీపుల్ కాదు. ఎవరికన్నా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు తెలిసినప్పుడన్నా పరామర్శించి వారికి సహాయం చేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటూ పెందుర్తి అభిరామ్ గారు రాజానగరం నియోజకవర్గంలో ఆయన ఎవరు పిలిచినా వెళ్ళి వారికి ఆర్థికంగా ఇబ్బందిలో ఉన్నారు అని చెబుతుంటే వారు సహాయం చేస్తున్నారు. దయచేసి మహానుభావులకి నాయకులకి తెలియజేసేది ఏంటంటే పెట్టేవారిని చెడగొట్టొద్దండి. ఆయన ఆయనకున్న దాంట్లోనే ఎదుటోళ్ళకి పెడుతున్నారు కాబట్టి సహాయం చేసేలాగా వారికి సపోర్ట్ చేయండి. తినే భోజనంలో మట్టేయొద్దని తెలియజేసుకుంటున్నాను. మీరు కూడా చేతనైతే సహాయం చేసి తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు చాలా ఇబ్బందులు కొలిమిలో పడిపోయి కొట్టుమిట్లాడుతున్నారు, వారందరినీ కూడా ఆదుకోవాలని తెలియజేసుకుంటూ మరీ ముఖ్యంగా మా పెందుర్తి వెంకటేష్ గారి కుటుంబానికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా అభిరామ్ గారికి కూడా ప్రత్యేకంగా నా బ్లెస్సింగ్స్ తెలియజేస్తూ ఇంకా అనేక మందికి లేని వారికి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మీ అక్క ఖండవల్లి లక్ష్మి. రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో పనిచేసిన కార్యకర్తలకి కూడా చాలా సమస్యలు ఉన్నాయండి. ప్రతి సమస్యను కూడా పరిష్కరించి వారికి ఉన్న కష్టాలను గట్టెక్కించే బాధ్యత మా అధిష్టానం మా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకోవాలని వారికి హృదయపూర్వకంగా ఒక మహిళా నాయకురాలుగా, ఒక మహిళా కార్యకర్తగా తెలియజేసుకుంటున్నాను.